ఇప్పుడు మనం ఒక గేమ్ ఆడబోతున్నాం. ఏం గేమ్ అంటే రూములో రుమాలాట. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం. Okay right. దాచుకోవాలి నువ్వు, అది దాచుకోవాలి, అందుకోవాలి మెల్లగా. ఎస్, నువ్వు టీ షర్ట్లో దాచుకో, అది ఆమెకే చూడొద్దు మీరందరూ. ఓకే, ఎవరికన్నా వేస్తుంది ఆమె, ఆమెకే మీరు చూడవలసిన అవసరం లేదు.
సారీ.
అవుట్ కాలే, టీ షర్ట్లో దాచుకో.
అది కింద పెట్టండి.
అరే కూర్చోరా, అవుట్ అవుతావు.
కూర్చో కూర్చో.
అవుట్ అవుట్ అవుట్, నువ్వు లే పక్కకు రా.
కూర్చోవాలి. అవుట్.
నెక్స్ట్ సాయి.
కొంచెం జరుగు.
ఏమంటారు? నేను రాలే.
చెప్పు. ఎవరికొరికి వేస్తుంటారు.
నాకే నాకేమని అడగద్దు, కూర్చోరా, కూర్చోవా. అరే అవుట్ అవుతావు, కూర్చో కూర్చో కూర్చో, మంచి కూర్చో. గట్ట వేసేటట్టు చెప్పద్దు.
కూర్చున్నా.
ఏయ్
అరే అట్లా
ఏయ్ అవుట్ కాలే. ఏయ్ కూర్చో కూర్చో, నువ్వు కూర్చో. ఐషా చేతులు ఇది ముందు పెట్టుకో, ఎందుకంటే తొక్కుతారు. కూర్చో.
ఒంగు.
మళ్ళీ నీకేసిండు. ఉరుకు, మీరిద్దరే ఆడుండి అన్న తమ్ముళ్ళు. ఎవరికి వేయరా? వేరేటోళ్ళకై వేసినప్పుడు చూడకపోతే అవుట్ అవుటే. మెల్లగా దాదా అప్పట్లు కొట్టండి. సాసర అటు జరుగు. అట్లా ఒకరు అవుట్ అయినంటే ఒకరు జరిగి కూర్చోండి. భాష పెట్టద్దు, తెలుగు మాట్లాడాలి. ఓ
స్లో.
నిదానంగా ఉరకండి పిల్లలు.
అక్క ఇంకా ఎటు చెయ్యి.
ఉరకాలే. అవా వట్టి అప్పుడే కింద పడుతుంది అనుకున్నావు. కూసో కూసో కూసో, నువ్వు కూసో. అరే
అవుట్.
అవుట్, ఇట్రా, అవుట్ అవుట్.
అవుట్.
అరే అరే.
ఇలా రాని.
చప్పట్లు కొట్టాలి.
క్లాప్స్.
ఎత్తావా నువ్వు పట్టుకొని పోతావా పెళ్ళికి? ఓ అరే అందుకోవాలి. అవుట్.
Out honey, out.
Claps.
Come on, come on. ఇట్లా ఇటు రాని. మీరు ఆడ ఉంటే వాళ్ళ తాకుతాయి కాళ్ళు. ఇటు రాండి. ఓ, అప్పు హని.
స్లోగా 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 ఉరకండి, కింద పడతారు. నలుగురే ఉన్న ఐదుగురే ఉన్నారు ఇక.
నాలుగు. Claps, claps, claps.
Claps కొట్టాలి. అవుట్ అవుట్ అవుట్.
Out.
దా
Come on.
ముగ్గురే ఉన్నారు, ఉరకాలే. లాస్ట్కు అబ్బును అవుట్ చేయాలి. మెల్లగా మెల్లగా. Claps. Out out.
Out.
Very good.
Sasa out. Come on, ఇట్లా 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 అటు పడుతుంది.
ఇద్దరే ఉన్నారు. ఇంకా ఇద్దరే ఉన్నారు.
ఇంకిద్దరే ఉన్నారు.
అవుట్ కాలే.
అటు అటు.
ఓ ఆమె ఇటు చూసింది కావచ్చు. షట్.
Claps, claps, claps.
Claps కొట్టాలి. వీళ్ళు కావడం కష్టం ఉన్నది ఇప్పుడు.
Claps, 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 clap.
వేయాలరా. Out Out.
Not out.
వీళ్ళిద్దరే ఉన్నారా?
Out.
దొరికి. Claps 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 claps
claps కొట్టాలి అందరు కలిసి. కాలే. last కాబోతుంది గేము. లాస్ట్ విన్నర్ ఎవరో తెలుస్తుంది. Out.
out.
Okay, full full హ్యాపీగా ఉంది అనాలే. అబ్బో, స్టార్ట్ చేసినాం. Hi friends,
Hi friends, ఈ గేమ్ సంతోషంగా ఉంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ గేమ్లో విన్నర్ అయింది ఎవరు? ఓకే.